ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగింది. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లలు చూడండి, యేసయ్య ఆయన సశరీరుడిగా ఉన్నప్పుడు భూమి మీద సంచరిస్తూ అనేక ప్రాంతాలకు తిరిగినట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథం. ఇక్కడ కూడా మరొక గ్రామానికి ఆయన వెళితే ఏమండి, గ్రామం వెలేసింది, బంధువులు వెలేశారు, అధికారులు వె వెలేశారు, నేనున్నానురా నీకేం అన్న స్నేహితులు కూడా తనకొచ్చిన ఆ పరిస్థితిని బట్టి వెలివేసి ఉండొచ్చు బహుశా, అలాంటి పరిస్థితి కాబట్టి. అయితే ఆ వ్యక్తి కృతజ్ఞత అనే ఒక మంచి మనస్సాక్షి ఎలా వెల్లడవుతుందో, యథార్థత అనే ఓ మంచి గుణం తనలో నుంచి ఎలా బయటికి కనబడుతుందో ఆ మాటల్లో మనం చూడగలుగుతాం. చూద్దాం ఆ మాట చూడండి. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము నలభయో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికెరపడి చెయ్యి చాచి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. హల్లెలూయా. అద్భుతం కదా. ఓ భయంకరమైన వ్యాధి అండి అది. అసలు ఏం చేస్తున్నామో ఏం జరుగుతుందో తెలియదు ఆ వ్యాధి ఉన్న వాళ్ళకి కదా. అయితే ఎందరో చెప్పుండొచ్చు, లేదా సువార్త వినుండొచ్చు. యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా ఈ కుష్టి నన్ను చంపేస్తుంది, ఈ కుష్టి నన్ను వెలివేసింది, ఈ కుష్టి నన్ను బాధిస్తుంది, నేను మంచోడినని నేను అనుకోవట్లేదు ప్రభా, నేను మంచిదానని నేను అనుకోవట్లేదు ప్రభా, నేను మోసకత్తెను, మోసగోడును, మోసం చేసిన దానను, మోసంతో జీవించిన వాడను. కానీ ఎన్నో ప్రయత్నాలు చేసే కానీ అప్పుడు ఉన్న బలం చేత, అప్పుడు ఉన్న ఉద్రేకత చేత ఏం అనిపించలా నాకు. కానీ ఇది రాత్రి పగళ్ళు నన్ను వేధిస్తుంది ప్రభువా, నీకు ఇష్టమా ఈ బలహీనుడు, ఈ అన్యాయస్తుడు, ఈ ఏమండి అపకీర్తి గలవాడు స్వస్థపడటం నీకు ఇష్టమా? నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరుస్తావా యేసయ్యా అని మోకాళ్ళూని బతిమాలుతున్నట్లు మనం చూస్తున్నాం వాక్యంలో. ప్రియులారా, ప్రభు అన్నారు కదా, వేశ్యనైనా క్షమించి స్వస్థపరుస్తాడంట. ఏమండి, డ్రమ్మంగా ఉంటే ఆయనకి నచ్చదు అన్న విషయం మనందరికీ సుపరిచితమే. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీవు డ్రమ్మంగా ఉన్నావని కాదు ఈ వాక్యం చెబుతుంది. కృతజ్ఞతతో ఉన్నావు, ఇంకా కృతజ్ఞత కలిగి ఉండుము. ఏమని అన్నాడండి? ఒక్క నాణ్యం ఇచ్చినవాడు పూడ్చిపెట్టాడు, కానీ రెండు నాణ్యాలు ఇచ్చినవాడు నాలుగు తయారు చేశాడు. అదేవిధంగా అభివృద్ధికి వచ్చాడు. ఇంకా అభివృద్ధి నీలో చూడడానికి తెలియని హృదయాంతరంగంలో ఉన్న కుష్టి మనిషిని భ్రష్టత్వానికి తీసుకెళ్తుంది ప్రియులారా. అలా తీసుకెళ్లకుండా ఉండడానికి భ్రష్టత్వం నుంచి విడిపించబడి స్వస్థ సిద్ధుడివై స్వస్థత బుద్ధి గలవారే అంటాడు కదా, మీకు స్వస్థ బుద్ధితో అవసరం అని. ఆ బుద్ధితో ఈ అంత్య దినాలలో, ఈ అపరిమితమైన ఉండే దినాలలో మనం మీరు కృపతో నడిపించబడాలన్నదే యేసయ్య ఉద్దేశం. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ నీ మనసులో స్వస్థత ఉందో లేదో, నీ మాటలలో స్వస్థత ఉందో లేదో, నీ ప్రవర్తనలో స్వస్థ గుణం ఉందో లేదో చూసుకోవాల్సిన అవసరత మనకుందండి, మనకుంది, మీకుంది. ఎందుకంటే దేవునితో నడుస్తున్నాం కదా, జాగ్రత్త జాగ్రత్త కదా. అందుకనే ఆ మాట అంటుంటే ఆయన అంటాడు, నాకు ఇష్టమే, నువ్వు అంత బాగా పశ్చాత్తాపడి అంత ప్రేమతో ఇంత వినయంతో అడిగితే నీ జీవితాంతం చేసిన దోషం వల్ల వచ్చిన ఆ వ్యాధిని ఇదిగో నేను స్వస్థపరుస్తూ, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము అనే మాటలు స్పష్టంగా రాయబడి. మరి ప్రభు అంటున్నారు, నీవు శుద్ధుడు పోయి కలిగి సమృద్ధితో ఉండాలి, లేమిలు తొలగిపోయి ఆనందం సమృద్ధి ఉండాలి, ఒంటరితనం పోయి జంటగా సమాధానంగా ఉండాలి. ఇవన్నీ ప్రభు కృపచేత జరగాలని దేవుడు సెలవిస్తున్నారు. మరి నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో దేవుని ఎదుట మోకరించి ప్రార్థించు. రెట్టింపు దీవెన సమాధానపు కృప ప్రభు నీకు ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియపిల్లలను దర్శించండి. నాకిష్టమే, మీరు శుద్ధులు కమ్ము అన్నావయ్యా, వారు స్వస్థపరచబడ్డారు. మరి ఆత్మశుద్ధి, మనసు శుద్ధి, శారీరక శుద్ధి శరీర ప్రాణాత్మలకు కావాలని మీరు మాట్లాడగా విన్నవారి ధైర్యపరిచి దీవించి మీరు మహిమ పొందమని, స్వస్థపరచమని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.